ఆంధ్రప్రదేశ్లో గడిచిన టెన్ ఇయర్స్గా మనం వింటున్నమాట ఆంధ్రప్రదేశ్ అప్పులు పాలైపోయింది ఆంధ్రప్రదేశ్ అప్పులు పాలైపోయింది అని ఆంధ్రప్రదేశ్ వచ్చే పదేళ్ళు అప్పులు చేయకుండా అప్పులు కట్టే పరిస్థితిలో ఉంటుందా ఉండాలంటే ఏం చేయాలి సో మీరు అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ టు ద క్వశ్చన్ రావాలంటే ఈ రాష్ట్ర విభజన ఏదైతే పునర్వ్యవస్థీకరణ జరిగిందో ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో అనమాట అంటే మెజారిటీ ఆఫ్ ద పీపుల్ ఎవరికి యాక్చువల్గా పునర్వ్యవస్థీకరణ అనేది ఇక్కడ లేదు ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ కరెక్ట్ సో అక్కడ పునర్వ్యవస్థీకరణ జరగక ముందు మనం హిస్టరీ తీసుకుంటే ఎప్పుడు స్వాతంత్రం రాకముందు శ్రీబాగ్ ప్యాక్ అప్పటి నుంచి చూసుకుంటే మల్టిపుల్ టైమ్స్ తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి కలిసి ఉండాలి అని మళ్ళీ ఏదో ఒక డిఫరెన్స్ రావడం మళ్ళీ కలిసి ఉండాలని అనుకోవడం ఎందుకంటే తెలుగు భాష మనం అందరం కూడా మాట్లాడినా కూడా నార్త్ కోస్టల్ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ కోస్టల్ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ రాయలసీమ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ తెలంగాణ కానీ అందరూ కూడా మాతృభాష తెలుగు ఏదేమైనా కూడా ఎప్పుడైతే పునర్వ్యవస్థీకరణ జరిగిందో దాని ప్రధానమైన పరిణామం ఏమంటే మనము ఒక ప్రధానంగా ఒక అగ్రికల్చర్ మీద వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం అయిపోయినామన్నమాట అంటే సర్వీసెస్ కానీ తర్వాత వ్యాపారం కానీ ఇండస్ట్రీస్ కానీ ఎక్కువ శాతము హైదరాబాద్ వలన తెలంగాణకు వెళ్ళిపోవడం మనకు రావడం సో ఏదైతే అప్పుల పాలైంది అప్పుల పాలైంది అని అనడం మాత్రము చాలా వాస్తవం ఎంతోమంది ఎందుకంటే పేర్లు పార్టీలు చెప్తే బాగుండకపోవచ్చు వేదిక మీద నుంచి ఏది మాట్లాడినా కూడా రాష్ట్ర ప్రెస్టీజ్ ఏమైతుంది అన్న మళ్ళా ఇప్పుడు మాత్రం రాష్ట్ర ప్రెస్టీజ్ అప్పుల పాలైంది అనడంలో ప్రెస్టీజ్ ఏమైనా పెరుగుతుందా ఎందుకంటే వాస్తవము అప్పులపాలు కాలేదు అయితే ఇది కొంచెము టెక్నికల్గా ప్లస్ ఫిగర్స్తో కూడిన అంశం కాబట్టి మీరు పర్మిట్ చేస్తే ఐ రెఫర్ టు సమ్ ఫిగర్స్ క్రిస్ప్ ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్ర వ్యవ పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు దాదాపు ముప్పై ఐదు శాతం మనము ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నామో ఐదు సంవత్సరాల మొదటి పరిపాలన తర్వాత ముప్పై ఐదు కాస్త ఐదు శాతం పెరిగింది నలభై వరకు వచ్చింది వ్యవసాయము ఏదైతే పెరిగిందో సర్వీసెస్ అండ్ సేవారంగము అండ్ ఇది మాత్రం తగ్గింది ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే అయితే ఆ ఫైవ్ ఇయర్స్లోనే మనం గమనించినట్లయితే మనం ఎప్పుడైనా కానీ కంపారిజన్ చేసుకున్నప్పుడు ఒకటి ఒక లాంగ్ పీరియడ్ కంపేర్ చేయాలి లేదా కేంద్ర ప్రభుత్వంతో కంపేర్ చేయాలన్నమాట సో కేంద్ర ప్రభుత్వంతో కంపేర్ ఎందుకంటే మనము ఈ ఆగస్టు పోయిన ఆగస్టుతో ఈ సెప్టెంబర్ పోయిన సెప్టెంబర్తో కరెక్ట్ కంపారిజన్ కాదు కరెక్ట్ సో రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే హయ్యెస్ట్ అప్పు చేయడం జరిగిందనమాట కోవిడ్ వలన రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒకటేసారి దాదాపు అరవై శాతం వరకు డెట్ టు జిఎస్టీ అప్పు స్థూల ఉత్పత్తితో తీసుకున్నట్లయితే ఆ శాతం వరకు పోయిందనమాట సో మనం కంపేర్ చేసుకునేటప్పుడు రాష్ట్రం అప్పులు రాష్ట్రం అప్పులు అని అనడం మాత్రము ఆ పీరియడ్ కోవిడ్ పీరియడ్ కంపేర్ చేయడం చాలా తప్పవుతుందని అయినా ఒకవేళ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక పీరియడ్గా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక పీరియడ్గా ఎందుకంటే ఈ రెండు కూడా ఆర్థిక సంఘాలకు కరస్పాండ్ అయ్యేట్టుగా రెండు రాజకీయ పార్టీలు పరిపాలించినాయి కాబట్టి పరిణామం చూసుకుంటే రెండు వేలు పదహైదు పదహారు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి మనకు ఏదైతే వాటా వచ్చిందో మూడు పాయింట్ ఏడు శాతం వాటా వచ్చింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూసినట్లయితే కేంద్రం నుంచి మనకు మూడు పాత్రమే వచ్చిందన్నమాట అంటే కొన్ని వేల కోట్లల్లో తేడా వచ్చిందన్నమాట అదేవిధంగా మనం ఒకవేళ ఇంతకుముందు చెప్పినట్లుగా కేంద్రము అప్పు శాతం చూసుకుంటే సహజంగా స్థూల ఉత్పత్తిలో ఏదైతే యాభై శాతం కంటే తక్కువ ఉంటుందో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అరవై పాయింట్ ఏడు శాతం అదేవిధంగా మనము వివిధ రాష్ట్రాలు అన్నీ కలిపి తీసుకున్న అప్పు చూస్తే వివిధ రాష్ట్రాలన్నీ కూడా రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకున్నట్లయితే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చూస్తే రెండు పాయింట్ నాలుగు శాతంకి వచ్చిందంటే అన్ని రాష్ట్రాలు కూడా అప్పు చేయడం ఎక్కువైందనమాట అదేవిధంగా ఏదైతే కేంద్రం నుంచి రావాల్సిన వాటా చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఐదు సంవత్సరాలు నలభై ఏడు శాతము మరి కేంద్రం నుంచి పన్నుల్లో వివిధ దాంట్లో మనకు వాటా వస్తే నలభై ఆరు శాతం మాత్రమే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చిందనమాట ఇది కాక మామూలుగా మనకు ఒక పరిమితి ఉంటుంది ఆ పరిమితిలోకే మనము అప్పు చేయాలన్నమాట అట్లాంటిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చూసినట్లయితే పరిమితి దాటి పరిమితి దాటి ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పటి ప్రభుత్వం అప్పు చేస్తే అదంతా కూడా మేము దిద్దాల్సి వచ్చింది మేము ఇవన్నీ పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి చాలా సందర్భాల్లో మీరు మాట్లాడారు వాళ్ళు మాట్లాడారు నా పాయింట్ ఏంటంటే క్లియర్ గా పదేళ్లు మీరు చేసినా వాళ్ళు చేసినా అప్పు చేశారు మొత్తం రాష్ట్రం అప్పులు పాలైపోయింది అనే జరుగుతున్న ప్రచారం సరైంది కాదు అనేది మీ పాయింట్ రైట్ కమింగ్ టెన్ ఇయర్స్ మనం అప్పులు చేయకుండా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసిపోయే పరిస్థితి ఉందా ఈ అప్పులు ఆంధ్రప్రదేశ్ బర్డెన్ గా బడ్డెన్గా అనేది పాయింట్ ఇది దీనికి ముఖ్యమైన అంశం ఏమిటండి ఎప్పుడు కూడా పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత మొదటి పది సంవత్సరాలు చాలా కీలకమైన సమయం సో ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ మనం గమనించినట్లయితే ఏ ఒక్క రంగంలో కూడా ఒక ఖచ్చితంగా ఒక ప్రణాళిక అనేది లేకుండా పోయిందనమాట ప్రతి ఒక్కటి కూడా అర్ధం అర్థంలో ఆపడం ఇప్పుడు మనం చూసినట్లయితే అప్పు చేయకుండా రెవెన్యూస్ రావాలంటే ఏ విధంగా వస్తాయి సేవారంగం కానీ మనకు మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ బాగా పెరగాల చేయడం ఓకే అప్పు చేయకుండా అమెరికా కూడా లేదు అప్పు చేస్తున్నాయి కానీ చేస్తున్న డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెట్టారనే దాని మీద పాయింట్ వస్తుంది మీరు ఫస్ట్ ఎన్ ఇయర్ లో మొత్తం మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పు చేశారు అని మాట్లాడారు తర్వాత మీరు వచ్చిన తర్వాత పది లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్లు అప్పు చేశారు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చేయలేదు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చెప్పిన లెక్కలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పే లెక్కలు చూసినప్పుడు వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలిస్తే సరే వదిలేద్దామని నా పాయింట్ లేదు మళ్ళీ అప్పులు చేయడం తప్ప ఆంధ్రప్రదేశ్ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదా ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ను పెంచడానికి సంబంధించిన ప్లాన్ ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన పరిపాలన ఏమంటే ఒకటి ఆ రోజు ఆనాటికి మనకు ఫస్ట్ హ్యూమన్ క్యాపిటల్ డెవలప్మెంట్ అనమాట మనకు వ్యవస్థీకరణ జరిగిన తర్వాత ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రంలో పిల్లలందరూ కూడా వెరీ సోన్ క్విక్గా వీళ్ళను చదువుల్లో ఎడ్యుకేషన్లో డెవలప్ చేసి వీళ్ళను ఏదో ఒక రూపంలో ఎంప్లాయ్మెంట్ ద్వారా పోవాలనే ఉద్దేశంతోనే మనం వివిధ ప్రోగ్రామ్స్ డెవలప్మెంట్ అదొకటి దాంతోపాటు ఏదైతే బయట పబ్లిక్కు వివిధ రంగాల ద్వారా ఒక అవాస్తవమైన ప్రచారం జరిగిందో అదంతా తప్పవు నిజం చెప్పాలంటే ఒకవేళ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ ఒకవేళ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ ఎడ్యుకేషన్ కానీ మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి ఏదైతే స్కూల్స్ మీద కానీ విద్య మీద వైద్యం మీద ఏది చూసినా కూడా ఇవన్నీ కూడా వెరీ క్విక్ రూట్ చాలా ఫాస్ట్గా మనం డెవలప్ అయ్యేదానికి ఆ డెవలప్మెంట్ ద్వారా మనకు సర్వీస్ సెక్టర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ డెవలప్ అయ్యేదానికి పునాది వేయడం జరిగిందనమాట అంటే ఏదైతే మనము ఇన్వెస్ట్ చేసినామో పబ్లిక్ మీద ఇన్వెస్ట్ చేసినామో అతి త్వరగా రిటర్న్స్ వచ్చేటట్లుగా అతి త్వరగా కమింగ్ కమింగ్ ఇయర్స్ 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 మీరు మీరు లాస్ట్ ఇన్వెస్ట్ లో వస్తుందా రికరింగ్ మనకు ఖచ్చితంగా కదండి వాట్ ఎవర్ ఇప్పుడు ఈ రోజు మీరు గమనియండి దేశ వ్యాప్తంగా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మన పిల్లల స్కూల్స్ లో మాట్లాడగలుగుతున్నారంటే ఆర్ వి నాట్ ప్రిపేరింగ్ దెమ్ ఫర్ ద కమింగ్ డేస్ ఈ రోజు స్కూల్స్ అన్ని డెవలప్ అయినాయనంటే ఆర్ నాట్ ప్రిపేరింగ్ దెమ్ స్కిల్ డెవలప్మెంట్ ఒకసారి చూడండి స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన ఏదైతే ఇంప్రూవ్మెంట్ ఉందో ఆర్ వి నాట్ ప్రిపేరింగ్ దెమ్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ నర్సింగ్ ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ కూడా మేము యాక్చువల్లీ అప్ విత్ ఎవరితో అప్ విత్ ఇండస్ట్రీ ఇండస్ట్రీని పార్టిసిపెంట్స్గా పెట్టడం జరిగిందనమాట ఓకే సో ఇవన్నీ కూడా ఎట్లా క్విక్గా ఇప్పుడు మనము ఏదో పది సంవత్సరాల తర్వాత ఏదో ఇరవై సంవత్సరాల తర్వాత ఇంకా ఏదేదో పెద్ద పెద్ద చెప్పేదానికి వాస్తవానికి మన పబ్లిక్ ఏ పరిస్థితుల్లో ఉన్నారు ఈ పరిస్థితిలో ఉన్న పబ్లిక్ను క్విక్గా చేయాలంటే మా ప్రభుత్వం మా ముఖ్య స్టూడెంట్స్ స్టూడెంట్స్ మీద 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 యూత్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది విల్ నాకు సింగిల్ లైన్ ఆన్సర్ చెప్పగలరా వచ్చే పదేళ్ళు ఇప్పుడు పెరుగుతున్న స్థాయిలో ఇప్పుడు చేస్తున్న స్థాయిలో అప్పులకు సంబంధించిన గ్రోత్ రేట్ ఉంటుంది లేదు తగ్గుతుంది తగ్గించగలం ఇప్పుడు ఒకటి చూడాలండి మేము వాస్తవానికి అందుకని ఫిగర్స్ ఇస్తే తప్ప ఇది క్లారిటీ ఉండదు అనమాట అప్పుడు పది లక్షల కోట్లు లేవు నేను మీరు టీడీపీ కంపారిజన్ వద్దు ఇప్పుడు కదా మీరు ఒక ఐదేళ్ళు పరిపాలించారు వాళ్ళు ఐదు పరిపాలించారు ఏం జరిగిందో ప్రజలు చూశారు రెండుసార్లు వాళ్ళ కోసారు ఒకసారి తీర్పు చెప్పారు ది రెండ్ ద మేటర్ నేనంటుంది కమింగ్ టెన్ ఇయర్స్ కమింగ్ టెన్ ఇయర్స్ కోసం అప్పులు చేయకుండా ఆంధ్రప్రదేశ్ సస్టైన్ అయ్యే పరిస్థితి మీకు ఏమైనా కనపడుతుందా పది సంవత్సరాలు ఫైనాన్స్ మినిస్టర్ ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఏ ప్రయారిటీస్ వాళ్ళ ప్రయారిటీస్ తీసుకు చూసినట్లయితే అప్పు మాత్రము మాకంటే డబుల్ చేస్తున్నారు మేమేది మూడు లక్షల చిల్లర కోట్లు ఐదు సంవత్సరాలు చేస్తే ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ వన్ ఇయర్లోనే చేయడం జరిగింది ఒక్క సంవత్సరంలో పోనీ చేసిన డబ్బులు ఎక్కడ పోతున్నాయని చూస్తే ఎక్కడ కూడా స్థిరంగా ఎక్కడ కనపడుతుంది డెవలప్మెంట్ మీద పెడుతున్నట్టు ఎక్కడ కనపడుతుంది అండి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని లేదు మీరు ఇందుకు చెప్పారు రాష్ట్ర విభజన జరిగినప్పుడు పదే పదే విడిపోయి వచ్చాము మద్రాసు నుంచి వచ్చాం నష్టం జరిగింది హైదరాబాద్ డెవలప్ చేసాము బయటకి వచ్చే నష్టం జరిగింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక క్యాపిటల్ కావాలనే ఎమోషన్ ఉంది కదా దానిపైన ఖర్చు పెట్టడం ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం తీసుకుందామండి ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు భాగాలు పోతారు ఏదో రోజు ఏ కారణం వలన బాగాలు పోయినప్పుడు ఒకరికేమో వ్యాపారం వస్తుంది ఒకరికి వ్యవసాయం వస్తుంది సిమిలర్ అనుకోండి ఇప్పుడు అంటే ఇప్పుడు వ్యవసాయం వచ్చిన తమ్ముడు కానీ అన్న కానీ మళ్ళీ కోలుకొని ఒక స్థాయికి రావాలంటే తన వ్యవసాయాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాడా లేదా తను వ్యాపారం చేసేదానికి ప్రయత్నం చేస్తాడా లేదా ఇంకొక మార్గాన మన ఇన్కమ్ పెంచుకునే దానికి చూస్తారా లేకుంటే పెద్ద బంగళ కట్టుకుంటారా కేర్ రాష్ట్రం అంటే ఏంటి క్యాపిటల్ అయితే అక్కడ మనం చూడాల్సినది మన పబ్లిక్ ఇచ్చిన మ్యాండేటు ఒక రాజధాని అవసరం కాబట్టి కట్టమనే ఒక నగరం కట్టమనే కట్టమనే రాజధాని నగరం కట్టమనేది ఇవ్వలేదు కదా మీరు రాజధాని కట్టాలంటే దాని పద్ధతి దానికి ఉంటుంది మీరు ఎక్కడ కావాలంటే అక్కడ కట్టుకోవచ్చు ఇంకోటి చేయొచ్చు కానీ దాని పద్ధతి దానికి ఉంటుంది కానీ నగరమే కట్టాలని చూస్తే అది వీలవుతుందా ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నేను ఒక వైట్ పేపర్ అనేది ఒకటి నేను చూడడం జరిగిందనమాట అమరావతి మీద ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజెంట్ చేసిండేది దాంట్లో మొదలు పెట్టడమే ఏం మొదలు పెడతానంటే మనం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందుల్లో ఉన్నాము ఇబ్బందుల్లో ఉన్నాము రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందులు వచ్చినాయి అన్నీ బాగుంది కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏదైతే మనం మన దగ్గర ఉన్న మినిమం డబ్బులు ఉన్నాయో దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నామో ఎంత క్విక్గా రిటర్న్స్ వస్తాయి ఏ విధంగా మనం అప్పు చేస్తే ఆ అప్పును ఏం చేయాలి పబ్లిక్ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా లేకుంటే మనము ఒక లక్ష కోట్లతో ఒక నగరం కట్టుకునే దానికి అనేది ప్రశ్న సో అప్పుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు మీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు నగరం నిర్మాణం కాకుండా రాజధాని నిర్మాణం చేద్దాం పోని అని ఎందుకు అనుకోలేదు మీరు ఇప్పుడు అందుకని ఇప్పుడు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇయర్ సెటిలింగ్ డౌన్ టైం టూ ఇయర్స్ దాని తర్వాత కోవిడ్ వచ్చింది ఈలోపు ఇవన్నీ గమనించిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏమంటే ఇప్పుడు పబ్లిక్ మనకి ఇచ్చిన మ్యాండేటు పరిపాలన కోసం ఒక రాజధాని పెట్టమని చెప్పేసి మనకు ఏదైతే ఉత్తర కోస్తా ఎంత ఇంపార్టెంటో కోస్ట్లాంధ్ర కూడా ఈక్వలీ ఇంపార్టెంటు రాయలసీమ కూడా ఈక్వలీ ఇంపార్టెంట్ సమానమైన ఇంపార్టెన్స్ అందుకని నేను మొదలు పెట్టడంతోనే శ్రీబాగ్ ప్యాక్ నుంచి చెప్పిండేదన్నమాట అయితే ఇందులో డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ద్వారా అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేస్తూ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అభివృద్ధి చేస్తూ రోడ్స్ తెచ్చి ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో పోలవరం ప్రాజెక్ట్ను త్వరగా కంప్లీట్ చేస్తూ అదేవిధంగా మనకు ఆ సమయానికి ఆ సమయానికి నగరాలు కట్టేంత శక్తి సామర్థ్యము స్తోమత ఎవరికి ఉండదు కాబట్టి ఈరోజు హైదరాబాద్ వెలిసిందంటే నాలుగు వందల సంవత్సరాలు పట్టింది నగరం కట్టే స్తోమత లేదు నగరం కట్టడం కూడా కాదు డబ్బులను తీసిపోయి మీ పాయింట్ నా పాయింట్ ఏంటంటే నగరం కాదు రాజధాని అంటే నాలుగు బిల్డింగ్స్ అనే కట్టుండొచ్చు ఉండొచ్చు కదా అది కూడా ఎందుకు మీరు చేయలేకపోయారు అనే పాయింట్ రేజ్ అవుతుంది కదా అంటే కోర్టు ఉంది కదా జుడిషియల్ సబ్ జుడిషియల్ ఇష్యూ కాబట్టి మేము ఆగాల్సి వచ్చింది బట్ ఆ రోజు మాత్రము మనము సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలి క్విక్గా సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలంటే మనకు ఐటీ సర్వీసెస్ అనేది క్విక్గా పెరగాలి ఐటీ సర్వీసెస్ క్విక్గా పెరగాలంటే దానికి అన్నిటికీ అనుకూలమైన స్థలం వైజాగ్ అనేది తీర్చడం జరిగింది అదేవిధంగా అగ్రికల్చర్ ఇంప్రూవ్ కావాలి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ కావాలి దానికి సరైన ప్లేసు మనకు గుంటూరు అండ్ విజయవాడ అదే విధంగా మనకు బ్యాక్వర్డ్ రాయలసీమ ఉంది బ్యాక్వర్డ్ రాయలసీమకు మనకు ఇరిగేషన్ అవసరం కాబట్టి మనము పోతిరెడ్డి పార్టీ నుంచి నీళ్ళు వచ్చేదానికి ప్రయత్నం ఇవన్నీ ప్లాన్ అంటే మనకు లిమిటెడ్ టైంలో లిమిటెడ్ రిస్క్ ఎందుకంటే పబ్లిక్ మనకి ఇచ్చేది ఫైవ్ ఇయర్స్ అంతే సో ఫైవ్ ఇయర్స్ లో ఏం చేయగలుగుతాము అందుకని నేను ముప్పై ఏళ్ళ తర్వాత ఏదో జరిగిపోతుందంటే మనకి ఇచ్చిండేది ఫైవ్ ఇయర్స్ కదా ఫైవ్ ఇయర్స్ అయినా ముప్పై ఏళ్ళకు ముందు ముప్పై ఏళ్ళ తర్వాత ఏం జరిగిందని ఇప్పుడు ఫౌండేషన్ అవసరం ఉంటుంది క్వశ్చన్ వెళ్తాను సో మీరు ఇప్పుడు రాజధానిపైన ఈ ప్రభుత్వం పెడుతున్న ఖర్చు నిరర్ధకంగా చూస్తున్నారా అంటే ఒకటండి ఇప్పుడు పబ్లిక్ మనకి ఇచ్చిన మ్యాండేట్ రాజధాని కట్టమనే నగరం కట్టమనే ఫస్ట్ పాయింట్ రాజధాని మీద ఎంత కట్టండి అడ్మినిస్ట్రేటివ్ రాజధాని కట్టమని కనపడుతోంది సర్కారు హామీ ఇచ్చింది కదా నవనగరాల నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చింది దానికోసం భూములు తీసుకుంది దానికి సంబంధించిన అప్రూవల్ తీసుకుంది అదే చెప్పింది అదే చెప్పి ఓట్లు అడిగింది జనం ఓట్లేస్తారు హామీలు రెండు రకాలు కదండి హామీ వచ్చేసి ఒక హామీ వచ్చేసి మనం నిజంగా చేయాలనుకునేది ఒక హామీ ఎలక్షన్ పర్పస్ కోసం ఇచ్చే హామీ మళ్ళీ ఇది ఏ హామీ రెండు ఉంటాయా ఏ హామీ కింద వస్తుందా ఇది మరి రాజధాని కడతాం అమరావతి పెద్ద ఎమోషన్ అమరావతి కోసం ఉద్యమాలు జరిగే జనాలు కోరుకున్నారు వి కంప్లీట్లీ అండర్స్టాండ్ ద సెంటిమెంట్స్ అండ్ ఎమోషన్ మనం ఒకటి చూస్తే ఆ బుక్ చూస్తే ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకోవడం జరిగింది ఇరవై ఎనిమిది వేల రైతులు ముప్పై వేల ఎకరాలు అంటే అర్థమేమి ఇంచుమించు ఒక్కొక్క రైతు ఒక ఎకరా చిన్న రైతు దాదాపు చిన్న రైతు ఇంతకాలం కూడా చిన్న రైతు పాపం ఎంతో కష్టపడి ఎంతో చేసుకుంటూ వచ్చారు ఎవరైనా మీరైనా నేనైనా ఒక విలువ వస్తుందంటే ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ చూపుతారు ఆశపడతారు కానీ పాలక్ మనం పాలిచ్చే వాళ్ళము ఇది కరెక్టా అది అది రివర్ ఫ్లడ్ ప్లేన్ సో మీరు మాట్లాడుతుంది ఇప్పుడు మీరు మాట్లాడుతుంది మళ్ళీ వైసీపీ గెలిస్తే రాజధాని ఏమైపోతుంది అనే ఆందోళన అట్లే ఉంచుతున్నారు జనాల్లో ఇప్పుడు నేను చెప్పేదేమంటే అందుకని రాజధాని నగరం నా పాయింట్ అంతా రాజధాని అంటారు వాళ్ళు ఏమంటున్నారు రివర్ ఫ్లడ్ ప్లేన్ మీద కడతామని అంటున్నారు దానివల్ల కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ ఆ ఇది కానీ ప్రాక్టికాలిటీ కానీ రివర్ ఫ్లడ్ ప్లేన్ అంటే ఏమి నీళ్లు పైకి వస్తాయి నీళ్లు లోపలికి పోతాయి సో ఎన్ని కెనాల్ను ఎన్ని చేస్తే ఇది వీలవుతుంది దీన్ని కంట్రోల్ చేసేదానికి పాపం అమాయక ప్రజలు ఉన్నారు కదా అమాయక ప్రజలకు మనం ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకునేది వాళ్ళకు న్యాయం చేసినట్ల అన్యాయం చేసినట్ల అనేది Point, right, man. sir. Thank you.